హాయ్ అందరికీ మండే నుంచి ఆర్యకి ఎగ్జామ్స్ అంట అందుకని ఇట్లా టైం టేబుల్ ఇచ్చినారు నేను చదువుకున్నప్పుడు అయితే ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి ఇట్లా టిక్ మార్కులు స్టార్ మార్కులు పెట్టించాలంటే క్లాస్ టీచర్ రూమ్ క్లాస్ ప్రిన్సిపల్ హెడ్ ఆఫ్ ద స్కూల్ ప్లే గ్రౌండ్ సింగ్స్ అండ్ స్లైడ్స్ లైబ్రరీ రీడ్ బారో బుక్స్ బారో ఇంతవరకు ఫార్టీ సెవెన్ అయిపోయింది కదా ఇప్పుడు పేజ్ నెంబర్ సిక్స్టీ త్రీ లోటివి రెడీయా రెడీ ఫిల్ ఇన్ ద బ్లాంక్స్ విత్ కరెక్ట్ వర్డ్స్ ఓకేనా వి గెట్ మిల్క్ ఫ్రమ్ ప్లాంట్స్ ఆర్ ఎనిమల్స్ ఎనిమల్స్ నెక్స్ట్ సెకండ్ వన్ లంచ్ ఆర్ డిన్నర్ ఈస్ ద మీల్ దట్ వీ ఈట్ అట్ నైట్ డిన్నర్ ఓకే వీ షుడ్ డ్రింక్ ప్లెంటీ ఆఫ్ డాష్ వాటర్ ఎవ్రీ డే క్లీన్ వాటరా డర్టీ వాటరా క్లీన్ వాటర్ ఓకే సిక్స్టీ కదా ఇప్పుడు సిక్స్టీ నైన్